హలో అండి, welcome to our channel. Today vlog వచ్చి బూడిద గుమ్మడికాయ వడియాలు అయితే పట్టుకుందామండి. చూడండి, ఈ వీడియో మిస్ కాకుండా చూడండి. ఇలా ఇలా పొడుగ్గా కట్ చేసుకోండి, సన్నపాటి ముక్కలు కట్ చేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా క్లాత్ అయితే వేసుకొని ఆ ముక్కలు మొత్తం క్లాత్లో వేసేసుకొని తర్వాత ఉప్పు అది రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకుని ఒకసారి అదంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న ప్రాసెస్ ఫాలో అవ్వండి, మంచిగా బాగుంటాయి వడియాలు అయిన తర్వాత. తర్వాత ఇది మూట కట్టేసుకొని గట్టిగా మూట కట్టుకోవాలన్నమాట. మూట కట్టుకుంటే బూడిద గుమ్మడికాయలో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఈవినింగ్ టైం చేసుకోండి. నైట్ అంతా మూట కట్టేసి ఏదైనా బరువు పెట్టండి. మార్నింగ్ పిండి అయితే రుబ్బుకోండి. మినప్పిండి గారెలకి ఎలా రుబ్బుకుంటామో అలాగే గట్టిగానే రుబ్బుకోండి, కొంచెం కూడా వాటర్ పోయకుండా రుబ్బుకోండి. తర్వాత ఇది మార్నింగ్ టైం ఇది మూత ఓపెన్ చేసేసిన తర్వాత ఇంకా వాటర్ అంతా బయటకు వెళ్ళిపోతుంది. ఇది బూడిద గుమ్మడికాయ ముక్కలు అయితే ఆ పిండిలో వేసేసుకోండి. కొద్ది కొద్దిగా తీసుకుని ముక్కలు అయితే వేసేసుకోండి. ఇక్కడ అమ్మమ్మ చేస్తున్నారు కాబట్టి ఇంకా ఆవిడకి అలవాటే కాబట్టి మూట బలంగా వేసేసారు. ఇదంతా కూడా వేసేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఆ ముక్కలకి ఎంత పడుతుందో అంతా వేసేసి ఒకసారి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి. నెక్స్ట్ అయితే పచ్చిమిరపకాయలు పేస్ట్ అది వేసుకోవాలండి. ఇదిగోండి, ఇంత క్వాంటిటీకి ఇంత పచ్చిమిరపకాయ పేస్ట్ అన్నమాట. ఈ క్వాంటిటీ పచ్చిమిరపకాయ పేస్ట్ మొత్తం వేసేసుకుని ఒకసారి చేత్తో కదిపేసుకోవాలి మొత్తం అంతా, కింద నుంచి పైకి పైనుంచి కిందకి అంతా ఇలా చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టించండి మొత్తం మసాలా అంతాని. ఇలా రెడీ చేసుకుని పక్కన పెట్టుకున్న తర్వాత పొట్టు ఉంటుంది కదా, మినప్పొట్టు, ఆ పొట్టు కూడా పాడేయకుండా పొట్టు కూడా వడియాలు పట్టుకోవాలండి. వడియాలు పట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఈ పొట్టు అయితే ఇలా తీసుకున్నాము. ఈ పొట్టుకి ఇందాక మసాలా అంతా పట్టించాము కదా ఇందాక బూడిద గుమ్మడికాయ వడియాలకి, సేమ్ ప్రాసెస్ అండి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకున్నాను ఫస్ట్ అయితేని.
తర్వాత మినప్పిండి అండి, దీంట్లో కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి కలుపుకోవాలి. పిండి అయితే కొంచెం మాకు లూజ్గానే ఉంది, కొంచెం గట్టిగానే పిండి రుబ్బుకున్నప్పుడు కొంచెం గట్టిగానే రుబ్బుకోండి. మాకైతే లూజ్గానే ఉంది పిండి. కొంచెం నేనైతే నేను ఒకదాన్నే డాబా పైకి పట్టుకెళ్ళి వేసాను, అమ్మమ్మ మెట్లు ఎక్కలేరు కాబట్టి. నేను ఎప్పుడు వడియాలు అయితే మేము అన్ని వడియాలతో పాటు ఈ వడియాలు కూడా పట్టుకుంటామండి. పొట్టు వడియాలు హెల్త్కి చాలా మంచిది. పొట్టు వడియాలు తింటేనే పొట్టు మనకి బ్రెయిన్కి చాలా మంచిది. వాటిలో ఉన్న మొత్తం అంతా కూడా మనకి బ్రెయిన్కి చాలా మంచి ఉపయోగాలు అయితే ఉంటాయండి. పొట్టు పొట్టు వడియాలు అయితే పట్టుకోండి కంపల్సరీ. వన్ ఇయర్కి ఒకసారి పట్టుకుంటే ఇంచక్క సంవత్సరానికి సరిపడా వచ్చేస్తాయి. రుచికి సరిపడే ఉప్పు అయితే వేసుకోండి. ఒకసారి నేనైతే చూస్తున్నాను టేస్ట్ సరిపోయిందో లేదో. ఇప్పుడైతే వడియాలు పట్టుకుందామండి. ఇలా పల్చటి కవర్ అయితే తీసుకుని కొద్దిగా నూనె పోసుకుని మొత్తం కవర్ అంతా కూడా అప్లై చేసుకోవాలి. పల్చగా రాసేసుకుంటే ఇంకా వడియం ఎండినా కూడా లూజ్గా వచ్చేస్తుంది. పల్చగా రాసేసుకోండి. నూనె రాసుకున్న తర్వాత వడియాలు ఇలా పట్టుకోవాలన్నమాట. ఇలా ఉండలా తీసుకుని ఇలా వెంట వెంటనే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇంకా ప్రెస్ చేయకండి, నొక్కకండి. వడియాన్ని గుండ్రంగా చేద్దామనేసి నొక్కకండి. ఎవరైనా ఫస్ట్ టైం చేసినట్లయితే నాకైతే చెప్పి పంపించారు, నేను నొక్కుతానేమో అని, అదే గుండ్రంగా చేస్తానేమో అని చెప్పి పంపించారన్నమాట. అందుకని చెప్తున్నాను, నాకు తెలియదు కదా. నేను అయితే ఫస్ట్ టైం పట్టానమాట వడియాలు అవి. పర్వాలేదు, బాగానే వచ్చింది అనుకుంటున్నాను. మీరు కూడా చెప్పండి కామెంట్స్ బాక్స్లోని. ఇది నొక్కితే ఏమవుతుందంటే అది వడియం వేగించుకున్నప్పుడు గుల్లది రాదంటండి నొక్కితేని. అది ఎలా అయితే పెట్టామో అలాగే ఉంచండి ఉంచమన్నారన్నమాట ఇంటికాడ. బాగున్నాయి వడియాలు, వేగించుకుని అయితే తిన్నాము. సాంబార్లోకి అలా చేసుకున్నప్పుడు సైడ్ వడియాలు అవి వేసుకుంటాం కదా. నాకైతే చాలా బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఇలాగా. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. వెంటనే నేను ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్ ద్వారా మీకు వీడియో వస్తుంది, వెంటనే చూసేయచ్చు. ఇంకేంటండి విశేషాలు? మీరు మీ ఇంట్లో ఎలాంటి వడియాలు పట్టుకున్నారో కామెంట్ సెక్షన్లో మాట్లాడుకుందాం, వచ్చేయండి. ఇప్పుడైతే పొట్టు వడియాలు పట్టుకుంటున్నాను. నేను ఇందాక చేసుకున్నాను కదా మిశ్రమం, ఆ పొట్టు వడియాలు ఇలా ఇలా చిన్న చిన్నగా పెట్టేసుకోవాలన్నమాట. కొంచెం పిండి లూజ్గా ఉందన్నాను కదా, కొంచెం జారుతుంది పెట్టేటప్పటికి. చూడండి, ఇలా ఇలా కొద్ది కొద్దిగా పెట్టేసుకుంటే, ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా ఈ సంవత్సరం బాగానే, ఇంకా ఈవినింగ్ కల్లా ఎండిపోయినాయి అండి. బా బాగానే ఎండినాయి, బాగా అనిపించింది చక్కనే. ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. షార్ట్స్ కూడా ఉన్నాయి మంచి మంచివి, చూడండి మీరు ఎప్పుడైనా ఫ్రీ టైంలోని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching. Thank you.